చాలామంది సెలబ్రిటీలు Black Water తాగుతూ ఉన్న ఫోటోలు సోషల్ మీడియాలో తెగ సందడి చేస్తున్నాయి. క్రికెటర్ విరాట్ కోహ్లీ నుంచి కరణ్ జోహార్, శృతి హాసన్ ఇలా ఎంతో మంది సెలబ్రిటీల వరకు చాలామంది ఈ నీటినే తాగుతున్నారు. ఇక వాళ్ళు ఈ నీటిని ఎందుకు తాగుతున్నారు, దీనికి ఉన్న ప్రత్యేకత ఏమిటి, మామూలు వాటర్కి దీనికి తేడా ఏంటి అనే విషయాల గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఇక వీడియోలోకి వెళ్లే ముందు ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ టాపిక్స్ గురించి తెలుసుకోవడానికి మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Black Water ఈ మధ్యకాలంలో చాలా ట్రెండ్ అవుతుంది. ముఖ్యంగా సెలబ్రిటీలు Black Water తాగుతున్న లేదా క్యారీ చేస్తున్న ఫోటోలు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతున్నాయి. Black Water చూడ్డానికి బ్లాక్గా ఉంటుంది. అయితే ఈ వాటర్ తాగితే అప్పటి వరకు శరీరం కోల్పోయిన నీరు తక్షణమే భర్తీ అవుతుందట. ముఖ్యంగా ఎక్సర్సైజ్ వంటివి చేసినప్పుడు కోల్పోయిన నీరు తక్షణమే పొందడంలో తోడ్పడుతుందట. పైగా వీటిలో పోషకాల శాతం అధికంగా ఉంటాయి. ఇక Black Water శరీరం నుంచి విష పదార్థాలను బయటకు పంపించే డీటాక్స్ డ్రింక్గా పనిచేస్తుంది. బ్లాక్ వాటర్లో పుష్కలంగా ఉండే యాంటీ ఆక్సిడెంట్లు, ఖనిజాలు శరీరంలో వ్యాధులకు కారణమయ్యే ఫ్రీ రాడికల్స్ను బయటకు పంపించడంలో శక్తివంతంగా పనిచేస్తుంది. ఇక ఈ నీటిని తాగడం వల్ల వృద్ధాప్య ఛాయలు త్వరగా రావు, జీర్ణ వ్యవస్థ పనితీరు కూడా మెరుగుపడుతుంది. ఇక ఈ నీటిని తాగడం వల్ల మనం తీసుకున్న ఆహారం నుంచి సూక్ష్మ పోషకాలను శరీరం త్వరగా గ్రహించగలుగుతుంది. ఇంకా ఇమ్యూనిటీ పెరుగుతుంది. దాంతో బరువు అదుపులో ఉంటుంది. ఇక జీర్ణ వ్యవస్థ ఆరోగ్యంగా ఉంటే జీవక్రియల పనితీరు మెరుగుపడుతుంది. ఫలితంగా శరీరంలో కొలెస్ట్రాల్ పెరగదు. దాంతో అధిక బరువును కూడా సులభంగా అదుపులో ఉంచుకోవచ్చు. ఇక ఈ నీటిని తాగడం వల్ల రోజంతా ఉత్సాహంగా హెల్తీగా ఉంటారు. మరి నార్మల్ వాటర్లో ఇలాంటి ప్రయోజనాలు ఉంటాయా అంటే ఉంటాయనే చెప్తున్నారు నిపుణులు. ఇక నార్మల్ వాటర్తోని కూడా ఇలాంటి ప్రయోజనాలను పొందవచ్చని, ప్రతిరోజు కనీసం 8 నుంచి 10 గ్లాసుల నీరు తాగాలని చెప్తున్నారు. ఇక రోజంతా శరీరాన్ని డిహైడ్రేట్గా ఉంచేలా 12 నుంచి 15 గ్లాసుల నీరు తాగాలని నిపుణులు చెప్తున్నారు. ఇక శరీరానికి తగినంత నీరు అందితే Black Water వల్ల పొందే ప్రయోజనాలనే మామూలు వాటర్తో కూడా సొంతం చేసుకోవచ్చట. ఇక నార్మల్ వాటర్ని గోరువెచ్చగా కాచి తాగితే శరీరంలో టాక్సిన్స్ తొలగిపోతాయని చెప్తున్నారు. ముఖ్యంగా మలబద్ధకం సమస్య దూరమవుతుందట. దీంతో పాటు శరీరంలో రక్త ప్రసరణ మెరుగుపడుతుంది. ఇక Black Water తాగితే ప్రయోజనాలు ఉన్నప్పటికీ ఎక్కువగా తీసుకుంటే అదే స్థాయిలో సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉంటాయని నిపుణులు చెప్తున్నారు. ఇందులో అధిక pH స్థాయిలు ఉంటాయి. దీని కారణంగా శరీరంలో ఆల్కలైన్ స్థాయిలు పెరిగిపోతాయి. గ్యాస్, ఉదర సంబంధిత సమస్యలు, వికారం, వాంతులు, చర్మ సమస్యలు, ఏకాగ్రత కోల్పోవడం వంటివి వచ్చే ప్రమాదం ఉందని హెచ్చరిస్తున్నారు. ఇక దీనిలో ఉండే అధిక pH మీ చర్మాన్ని పొడిగా మార్చే అవకాశం ఉందని చెప్తున్నారు. ఇక Celebrities తాగుతున్న Black Water గురించి మీ అభిప్రాయాలను కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్.